Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న వల్లే ఇక వాళ్ళ బండి కాలిపోయిందని కార్తీక్కి జ్యోత్స్న మీద చాలా కోపం వస్తుంది. ఇక అందరూ కలిసి జ్యోత్స్నని ఏదో ఒక సెటర్ వేస్తూనే ఉంటారు. ఆ సెటర్లన్నీ విని జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. నేను ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఓదారుద్దామనుకున్నాను, కానీ మీరు నన్ను నోటికొచ్చినట్టు మాట్లాడి నానా మాటలని నన్ను అవమానించారు. నేను ఇక ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను. చాలా మంచిది, త్వరగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే మేమందరం సంతోషంగా ఉంటాం అని కార్తీక్ అంటాడు. బావా, నేను నీకోసం వస్తే నువ్వు ఆ దీప కోసం నన్ను ఇంత ఇన్సల్ట్ చేస్తావా? నేను వీటన్నిటినీ గుర్తు పెట్టుకుంటాను బావా అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ మనసులో జ్యోత్స్న ఇప్పటికే ఒక తప్పుకు మించి ఇంకొక తప్పు చేస్తూనే ఉంటుంది. జ్యోత్స్నకి ఏదో ఒకటి చెప్పి బుద్ధి చెప్పాలి అని కార్తీక్ అనుకుంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఏమైంది? జ్యోత్స్న మాటల్ని మీరు పట్టించుకోవద్దు. దీప, నేను జ్యోత్స్నని కానీ జ్యోత్స్న మాటల్ని కానీ అస్సలు పట్టించుకోను అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక దాసు, ఏంట్రా కార్తీక్, అయితే మరి చూశారుగా మావయ్య, ఇక ఇక్కడి నుంచి మేము బిజినెస్ మొదలు పెడతాము. ఒరేయ్, మీ అక్కని మీ బావని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అవును, ఇంత మంచి బుద్ధి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదేమో, ఒక్క తప్ప అని చెప్పేసి దాసు అనడంతో ఇక కాశీ అలాగే స్వప్న, అవును దీనికి మా వదినికి తప్ప ఇలాంటివి ఎవరికీ సొంతం కాదు. పోయిన దగ్గరే వెతుక్కోవడం అంటే ఇదేనేమో. వదిన కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా ఈసారి మీరు నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారన్నయ్య అని స్వప్న అంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే అనసూయకి ఫోన్ వస్తుంది. ఇక అనసూయ ఫోన్ తీసుకుని పక్కకి వెళ్తుంది. వెళ్ళగానే అనసూయ, ఏంటి అవునా, చాలా మంచి బేరమే వచ్చింది. సరే సరే, మీరు వెంటనే అతన్ని నేను చెప్పిన ఇంటికి పంపించండి, నేను మిగతా విషయాలు మాట్లాడతాను అంటూ అనసూయ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి కాంచన వస్తుంది. ఏంటి అక్క పక్కకొచ్చి మాట్లాడుతున్నావు, ఏదైనా ముఖ్యమైన విషయమా? అవును చెల్లమ్మ, ఆ భగవంతుడు ఉన్నాడు. ఇంటిని అమ్మటానికి పెట్టానని చెప్పాను కదా, మంచి గిరాకీ వచ్చిందంట. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు, ఇంటి అడ్రస్ చెప్పాను, వాళ్ళు రేపు ఇంటికి వస్తారు. ఇక ఆ ఇంటిని అమ్మేసిన డబ్బులతో దీప కార్తీక్ బాబు కలిసి ఏదైనా బిజినెస్ పెట్టుకుంటారు. అక్క, కానీ ఈ విషయం దీపకు తెలిస్తే ఏం చేస్తాం? ఎప్పటికైనా తెలియాల్సిందే కదా చెల్లమ్మ, ఇది వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా అని చెప్పేసి అనసూయ అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. దీప ముఖంలో ఎక్కడ కూడా బాధ లేదు, ఎక్కడ కూడా తన బండి కాలిపోయింది, వాళ్ళ జీవనాధారం ఇలా దెబ్బతినింది అన్న బాధ కొంచెం కూడా కనిపించలేదు. అలాగే బావ కూడా ఆ దీపని చూసి చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాడు. ఛీ, నేనింత చేసింది వాళ్ళిద్దరూ అలా సంతోషంగా ఉండడం కోసమా? నేనేం చేస్తా అది ఆ దీపకి జరుగుతుంది. అంతేగాని నేను మాత్రం ఆ దీపని ఏమీ చేయలేకపోతున్నాను. ఛీ అంటూ జ్యోత్స్న ఇక తనకి తాను అసహించుకుంటూ ఇక ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజ్ని ఇసిరేస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, జ్యోత్స్న ఏంటే అంత పెద్ద సౌండ్ వచ్చింది నీ రూమ్లోంచి, ఏమైందే? ఏంటే అమెరికా నుంచి తెచ్చిన ఫ్లవర్ వాసు ఇలా ముక్కలైందేంటి? ఎవరు దీన్ని పగలగొట్టారు? నువ్వా లేకపోతే అదే పడిపోయిందా? ఏంటిప్పుడు దీనికోసం సిబిఐ ఆఫీసర్ని పెడతావేంటి? ఇది ఎలా పగిలిందో ఎంక్వైరీ చేయించడానికి. ఏమైంది, ఎందుకలా తలతిక్కగా మాట్లాడుతున్నావు? తల తిక్కగా కాదు, నా మీద నాకే విరక్తి వస్తుంది. ప్రతిసారి ఆ దీప చేతిలో నేను ఓడిపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను గ్రాని. ఏమైంది, ఏమంటున్నావు గ్రాని? పనేమీ చేయలేనా? ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏం జరిగింది జ్యోత్స్న? గ్రాని, నేను ఎంతో ప్లాన్ చేసి చాలా పక్కా ప్లాన్తో రాత్ర దీప వాళ్ళు పెట్టుకున్న టిఫిన్ బండిని వాళ్ళకి తెలియకుండా కాల్చేయించాను. ఆ బండి కాలిపోయింది. అలా చేస్తే దీప అలాగే బావ చాలా బాధపడతారని దీప ఏడుస్తూ మూలన కూర్చుంటుంది అనుకున్నాను. అలాగే బావకి ఆ దీప వల్ల బూడిద తప్ప ఏమీ మిగలదన్న విషయం తెలుసుకొని నా దగ్గరికి వస్తాడు అనుకున్నా. కానీ అదంతా జరగలేదు గ్రాని. ఆ దీప బయట ఒక టేబుల్ వేసి మరీ టిఫిన్ అమ్ముకుంటుంది. వాళ్ళలో పశ్చాత్తాపం కానీ బాధ కానీ ఏమాత్రం కనిపించలేదు. నాకు ఆ దీపని చూస్తుంటే ఒళ్ళంతా మండిపోతుంది గ్రాని అని చెప్పేసి ఇక జ్యోత్స్న అంటూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం, ఏంటే నువ్వంటుంది నిజమా? వాళ్ళ టిఫిన్ బండిని నువ్వు కాల్పించేశావా గ్రాని అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా ఆ మాటతో పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే శివనారాయణ జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. దాంతో జ్యోత్స్న, తాత షటప్, నోర్బోయ్, నువ్విన్ని రోజులు చిన్నపిల్లవి, ఏదో ఒక రోజు తెలుసుకుంటావు, దారిలోకి వస్తావు అనుకున్నా. కానీ శివనారాయణ మనవరాలయ్యుండి ఇలాంటి పనులు చేస్తావా? అది కాదు తాత, మాట్లాడకు. నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావని తెలిస్తే రోజు రోజుకి నీ మీద అసహ్యం వస్తుంది అని వెనకాలే అప్పుడే దశరథ సుమిత్ర అక్కడికి వస్తారు. ఏమైంది మావయ్య గారు? నాన్న, మీరు జ్యోత్స్న మీద చేయి చేసుకున్నారా? ఏమైంది? జ్యోత్స్న మళ్ళీ ఏదైనా తప్పు చేసిందా? తప్పు కాదురా, చాలా పెద్ద పాపం చేసింది. అసలు జ్యోత్స్నని ఈ పరిస్థితిలో చూస్తానని నేను అస్సలు అనుకోలేదు. జ్యోత్స్న ఇలా తయారవటానికి కారణం ఖచ్చితంగా ఈ పారిజాతమే అయి ఉంటుంది. నా మనవరాల్ని రెచ్చగొట్టి ఇలాంటి పనులు చేసి ఊర్లో శివనారాయణ పరువు తీయాలని కంకణం కట్టుకొని ఉంటుంది. నువ్వే కదా ఇదంతా చేసింది. అయ్యో నిజమండి, ఇప్పుడు చెప్పే వరకు నాకు ఈ విషయం తెలియనేలేదు. ఏమే జ్యోత్స్న మాట్లాడవేంటి? ఈ విషయంలో నేను నీతో ఏమైనా చెప్పానా అసలా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత దీనంతటికీ కారణం నేనే. అయినా బావ దీప అలా టిఫిన్ బండి పెట్టుకుంటే మీకే అవమానం కదా.
నాకు అవమానమని నీతో నేను చెప్పానా? వాళ్ళ బండిని కాల్చి వాళ్ళ పొట్టల్ని కొట్టమని నీతో నేను చెప్పానా అని వెనకాలనే సుమిత్ర దశరథ, ఏం మాట్లాడుతున్నాను మావయ్య గారు? అవును, మీ కూతురు వెళ్ళి వాళ్ళు పెట్టుకున్న టిఫిన్ బండిని రాత్రి కాల్పించేస్తుందంట. అసలు జోష్న ఇలాంటి పనులు చేస్తుంటే నాకు ఒళ్ళంతా మండిపోతుంది. ఈ విషయం కనుక వాళ్ళకి తెలిస్తే ఏమంటారు? శివన్నారాయణ ఏమీ చేయలేక వాళ్ళ మనవరాలతో ఇలాంటి పనులు చేస్తున్నాడని అనుకోరు. అయినా గవ్వ కూడా ఆశలో తీసుకోకుండా వాడికాళ్ళ మీద వాడు బతుకుతానని వెళ్తే ఇలాంటి పనులు చేసి వాడి ముందు నా తల తీసేలా చేస్తున్నావు. నువ్వు శివన్నారాయణ మనవరాళ్ళని ఎందుకు మర్చిపోతున్నావు? అయినా నీకు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి జోష్నా? ఇంకా నిన్ను నమ్మి సీఈఓగా ఉంచడం కరెక్ట్ కాదు. నిన్ను ఇక సీఈఓలోంచి తీసేస్తున్నాను. ఇప్పుడే అందరికీ ఈ విషయం గురించి మెయిల్ చేయి దశరథ. సరే నాన్న. తాత ప్లీజ్ తాత, దయచేసి ఆ పని చేయొద్దు తాత. అలా చేస్తే దీపం ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది. నన్ను అందరూ కూడా నవ్వుతారు. ప్లీజ్ తాత. చూడు జోష్నా, నువ్వు ఇలాంటి చిందర వందర పనులు చేస్తే నేను ఇలాంటి నిర్ణయమే తీసుకోవాల్సి వస్తుంది. నా నిర్ణయాన్ని నేను మార్చుకోను. దశరథ, ఇక సీఈఓగా నువ్వే ఉండాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర, ఛీ, నువ్వు కార్తీక్ని ప్రేమించాను అంటే వాణ్ణి మర్చిపోలేక పిచ్చిదానివైపోతావేమోనని భయపడ్డాను. కానీ ఇలా వాళ్ళని ఇబ్బంది పెట్టే పనులు చేస్తూ వాళ్ళని బాధ మిగులుస్తున్నావు. చూడు జోష్నా, ప్రేమంటే వాడి కోసం దీప ఎంత కష్టపడుతుందో చూడు, అది. అంతేకాని వాళ్ళ బాధని వాళ్ళ కన్నీళ్ళని చూడాలనుకోవడం ప్రేమ అవదు, అది అర్థమవుతుంది అంటూ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, ఎందుకే నీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి చేసి అందరితో ఇలా తిట్లు తింటున్నావు? కొన్ని రోజులు ఏమీ చేయకుండా ప్రశాంతంగా ఉండు, అనవసరంగా లేనిపోయిన గొడవలు తీసుకొచ్చి నెత్తిన పెట్టకు అంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక జోష్న, లేదు గ్రాని, నేను సైలెంట్గా ఉండను. ఆ దీప ప్రతిసారి నన్ను ఓడిస్తూనే వస్తుంది. ఈ ఓటమిని నిన్ను తట్టుకోలేను. అందుకే దీపాని ఏమీ చేయలేనని అర్థమైపోయింది. కానీ ఏం చేస్తే దీప తగ్గుతుందో, దీప భయపడుతుందో అదే చేస్తాను అని జోష్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. అప్పుడే కార్తీక్ వాళ్ళ ఇంటికి ఒక అతను వస్తాడు. అతను రాగానే దీప అలాగే కార్తీక్, ఎవరండి మీరు? కార్తీక్ అంటూ ఉంటే ఇక దీప, బాబాయ్ మీరా, ఎలా ఉన్నారు, ఇలా వచ్చారేంటి? అమ్మ దీప, అనసూయమ్మ, అత్తయ్యని పిలుస్తానుండండి. అత్తయ్య అత్తయ్య అని వెనకాలనే అనసూయ అప్పుడే బయటికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన అతన్ని చూసి, నమస్కారం అన్నయ్య, మీరా, చూడండి అని వెనకాలనే దీప కార్తీక్కి ఏమీ అర్థం కాదు. దీప, మనం ఇక్కడ ఉంటామని మీ బాబాయ్కి ముందే తెలుసా? ఏమో తెలీదండి. ఆయన నీ సొంత బాబాయ్యా? లేదండి, ఊర్లో ఉండే అతను. ఆయన నేనెప్పుడు బాబాయ్ అని పిలుస్తాను. చిన్నతనం నుంచి అలాగే పిలవటం అలవాటు అవటం వల్ల అలా పిలిచాను. ఎందుకు వచ్చారో నాకు కూడా తెలీదు అని దీప అంటుంది. ఇక అనసూయ, అమ్మా అనసూయ, మీరు చెప్పినట్టు ఆ ఇంటిని నేనైతే కొనుక్కుంటున్నా. బేరం అది మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను. నేనైతే ఆ ఇంటిని ఒక 16 లక్షలకైతే కొనుక్కోగలను. 16 లక్షలైతే ఇస్తాను అని అనగానే ఒక్కసారిగా దీప, అత్తయ్య ఏ ఇంటిని 16 లక్షలేంటి అని అనగానే ఇక అనసూయ ఒక్క నిమిషం ఉండవే అంటూ దీపని పక్కకు తీసుకొచ్చి ఇక అనసూయ ఇంటిని బేరం పెట్టానే, ఆ ఇంటి అమ్మడానికి కొనుక్కోవడానికి వచ్చాడాయన. ఏంటత్తయ్య మీరు అంటుంది? అవునే దీప, కార్తీక్ బాబుని ఈ పరిస్థితిలో చూసి మీ నాన్న ఉంటే ఇలాంటి నిర్ణయం తీసుకునేవాడు. అందుకే వాడు అక్కగా నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ముందు నీతో చెప్తే నువ్వు ఒప్పుకోవని నీతో చెప్పలేదు. కానీ దీప, ఇదంతా నేను నీకోసం, కార్తీక్ బాబు కోసమే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్కి అనసూయ ఈ విషయం మొత్తం చెప్తుంది. మమ్మీ, ఏదైనా సరే దీప వాళ్ళ నాన్నకి సంబంధించిన ఒకే ఒక జ్ఞాపకం, దాన్ని మన కోసం అమ్మటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడే ఆయనతో ఇల్లు అమ్మమని చెప్పేస్తాను అంటూ కార్తీక్ ఇక హాల్లోకి వచ్చి, నమస్కారం అండి, ఈ ఇంటిని అమ్మటానికి మిమ్మల్ని పిలిపించారు. కానీ ఈ ఇంటిని అమ్మడం నాకు ఇష్టం లేదు. దయచేసి మీరు ఏమీ అనుకోవద్దు. అది కాదు బాబు, పెద్దావిడకి తెలియక మీతో ఆ మాట చెప్పారు. నేను చెప్తున్నాను కదా, దీప భర్తగా నేను చెప్తున్నాను, ఆ ఇంటిని మేము అమ్మం, మీరు ఇంకా వెళ్ళండి అని వెనకాలనే ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబు ఆ ఇంటిని అమ్మటం నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దీప ఏమంటున్నావు నువ్వు? అవును కార్తీక్ బాబు, నేను ఈ ఇంటిని అమ్మడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. బాబాయ్ మీరు డబ్బులు తీసుకొచ్చారా? తీసుకొచ్చానమ్మా, ఇదిగో ఆల్రెడీ డాక్యుమెంట్లు కూడా ప్రిపేర్ చేయించాను. దీపా నేను చెప్పేది విను. కార్తీక్ బాబు, మా నాన్న ఉన్న ఇలాంటి నిర్ణయమే తీసుకునేవారేమో. అత్తయ్య మన కోసం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ విషయంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక దీప ఆ పేపర్ల మీద సంతకం చేస్తుంది. అలాగే కార్తీక్ని, నువ్వు తన భర్త అంటున్నావు కదా బాబు, నువ్వు కూడా సంతకం చేయి అని వెనకాలే కార్తీక్ కూడా సంతకం చేస్తాడు. ఇక ఆ 16 లక్షలు ఇచ్చి అతను వెళ్ళిపోతాడు. ఏంటి దీప ఇది? కార్తీక్ బాబు, మీరు ఈ డబ్బుతో మీరు అనుకున్న రెస్టారెంట్ని స్టార్ట్ చేయండి. మీరు అలా బయట టిఫిన్ బండి దగ్గర నుంచుంటే నా మనసు విలవిల్లాడిపోయేది. మిమ్మల్ని అందరూ వేలెత్తి చూపించడం నేను తట్టుకోలేకపోతున్నాను. దయచేసి నా మాటని కాదనద్దు. ఇక కార్తీక్ మనసులో, దీప ఖచ్చితంగా నీ ఇంటిని మళ్ళీ నీకు తీసుకొచ్చే బాధ్యత నాది అని మనసులో అనుకుంటాడు. ఇక కార్తీక్ సరే అని ఒప్పుకుంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న అయితే రెస్టారెంట్లో ఇక ఫుడ్ ఐటమ్స్ అన్నిటి కూడా ఇలా ఉండాలి అలా ఉండాలని మేనేజర్లతో చెప్తూ ఉంటే ఒక్కసారిగా మేనేజర్స్ అందరూ షాక్ అయిపోతారు. అది కాదు మేడం, యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న ట్రెండ్కి మీరు చెప్తున్నది. హేయ్ ఏంటి నాకే చెప్తున్నారా?
చూడండి, నేనేం చెప్తే అదే చేయాలి మీరు, అంతే తప్ప ఇలా ఇది అది అని మాట్లాడద్దు అంటూ జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆ మేనేజర్స్ ఏం చేస్తాం, క్వాలిటీ మేనేజర్ కదా, మొన్నంత సీఈఓగా ఉండి పనిచేసి అందరినీ ఇబ్బందులు పడేసింది. ఇప్పుడు క్వాలిటీ మేనేజర్గా ఉండి ఈ రెస్టారెంట్ని దివాలా తీసేలా చేస్తుందేమో అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. ఇక జ్యోత్స్న, బావా నేను సీఈఓగా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్దాం అనుకున్నాను, కానీ నా వాళ్ళే నన్ను నమ్మకం లేకుండా ఉండేలా చేసావు నువ్వు. ఈరోజు నేనేంటో వీళ్ళందరికీ ప్రూవ్ చేసుకోవడానికి నేను ఈ క్వాలిటీ మేనేజర్ అడిగాను, దీంట్లో ఉండి నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకుంటాను అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. దీప అలాగే కార్తీక్ ఒక లీజ్కి రెస్టారెంట్ని తీసుకుంటారు. దీప, ఈ రెస్టారెంట్ ఎలా ఉంది? కార్తీక్ బాబు, బాగుంది, చాలా బాగుంది. దీప, దీన్ని మనం ఇలా మోడిఫికేషన్ చేయాలి అని కార్తీక్ డీటెయిల్స్ అన్ని చెప్తూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు కిచెన్ ఎటు కాకుండా ఎటు పెట్టామంటే మనకి కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అలాగే వాళ్ళకి ఫుడ్ ఎక్కడ తయారవుతుందన్న ఆలోచన కూడా రాదు. ఎలా ఉంది? దీప, చాలా బాగా చెప్పావు, అలాగే చేద్దాం అంటూ కార్తీక్ కూడా ఇంకా దీప ప్లాన్ని ఒప్పుకుంటాడు. ఇక దాసు అక్కడికి వస్తాడు. ఇంకా జరిగిందంతా కార్తీక్ చెప్పడంతో, నువ్వు చాలా గొప్పదానివమ్మా, నువ్వు ఒక రూపాయి ఒకరికి పెట్టడం తప్ప ఆ కుటుంబానికి తీసుకునే ఇది ఉండదు అని చెప్పి నిరూపించావు అని దాసు మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే చెప్పిన ప్లాన్ ప్రకారం ప్రతి మెనూలోనూ ఐటమ్స్ మారుతాయి. ఇక ఆ ఐటమ్స్ అన్నీ కూడా క్వాలిటీ చెక్కింగ్ అవటం కుండానే డిస్ప్లేలో పెట్టడం వల్ల ప్రతి ఒక్కరూ తిన్న పిల్లలందరికీ కూడా అస్వస్థత వస్తుంది. ఇక అలా అస్వస్థత రావడంతో పిల్లలందరూ కూడా హాస్పిటల్లో జాయిన్ అవుతారు. ఇంకా జ్యోత్స్నకి ఈ విషయం తెలీదు. ఇక దశరథ అలాగే శివనారాయణ రెస్టారెంట్ బిజినెస్ చాలా బాగుంది, జ్యోత్స్నని మనం టేస్టింగ్ మేనేజర్గా పెట్టడం, క్వాలిటీ మేనేజర్గా పెట్టడం చాలా మంచి పని చేశాము. అవును నాన్న, జ్యోత్స్న చెప్పిన కొన్ని 2-3 కలర్స్ ఐటమ్స్ అన్నీ కూడా మనం రెస్టారెంట్లో ఇవ్వటం వల్ల ఆ రెస్టారెంట్ సేల్స్ అన్నీ కూడా బాగా ఇంక్రీజ్ అయ్యాయి అని చెప్తూ ఉంటే the Sivanarayana, super మనవరాలా, ఇలాగే నీ ఆలోచనలు మన బిజినెస్ మీదకి వెళ్ళి ఈ బిజినెస్ నెంబర్ 1 పొజిషన్లోకి రావాలి. ఆ కార్తీక్ గడు లేకపోయినా మన రెస్టారెంట్స్ ఎప్పుడు నెంబర్ 1లోనే ఉంటాయని ప్రూవ్ చేసావు అంటూ శివనారాయణ మెచ్చుకుంటాడు. జ్యోత్స్న చాలా సంతోషపడుతుంది. ఇదంతా చూసిన పారిజాతం, సూపర్ మనోరాలా జ్యోత్స్న, ఇంటాళ్ళకి ఇంట్లో అందరూ నిన్ను పొగుడుతుంటే ఆనందంగా ఉంది. గ్రాని చూస్తావు కదా, ఇక జ్యోత్స్న అంటే ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక సుమిత్ర, ఏవండి మావయ్య గారు ఏవండి అని పిలుస్తూ ఉంటే అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది సుమిత్ర అంత గట్టిగా పిలుస్తున్నావు? ఒకసారి న్యూస్ చూడండి.
జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్లో చిన్నపిల్లలు కల్తీ ఫుడ్ తినడం వల్ల వాళ్ళ ఆరోగ్యం ప్రమాదంలో పడింది అని టీవీలో వస్తూ ఉంటే అది చూసిన శివనారాయణ, జోష్నా, సుమిత్ర, దశరథ అందరూ షాక్ అయిపోతారు. ఇక ఫుడ్ క్వాలిటీ చెకింగ్ లేకపోవటం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీలో చెప్పారు. కాబట్టి ఇంత పెద్ద గ్రూప్ రెస్టారెంట్స్, ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ ఇలాంటి కారణంతో చిన్నపిల్లల ఆరోగ్యంతో చెలగాటలాడటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. దీనికి ఆ గ్రూప్ చైర్మన్ అలాగే CEO అలాగే క్వాలిటీ మేనేజర్ ఏం చెప్తారో కాసేపట్లో మనం తెలుసుకుందాం. సార్, దీని గురించి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? చూడండి, క్వాలిటీ చెకింగ్ లేకుండా ఏ ఐటెంని మార్కెట్లో ప్రవేశపెట్టకూడదు. కానీ క్వాలిటీ మేనేజర్ ఎటువంటి ఇచ్చాడో తెలియకుండా CEO గుడ్డిగా సంతకం చేయడం, దానికి చైర్మన్ కూడా ఆమోదం ఇవ్వటం నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. అనుభవం ఉన్న వాళ్ళైనా ఇలాంటి పని చేయడం నమ్మలేకపోతున్నాం. అది కాదు సార్, ఇదివరకు ఈ కంపెనీకి CEOగా కార్తీక్ గారు చేసేవారు. ఆయన ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమే రాలేదు, క్వాలిటీ నెంబర్ 1లో ఉండేది. కానీ ఇప్పుడు ఆయన CEOగా మానేసినప్పటి నుంచి ఈ రెస్టారెంట్ మీద 2-3 కంప్లైంట్స్ వచ్చాయి. కానీ వాటిని మేము పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు పిల్లల అస్వస్థతకు గురయ్యాక ఈ విషయంలో మేము సీరియస్గా యాక్షన్ తీసుకున్నాం. అప్పుడే మాకు తెలిసిన భయంకరమైన విషయం, క్వాలిటీలో చాలా ఇంగ్రీడియంట్స్ టేస్ట్ కోసం యూజ్ చేయడం వల్ల పిల్లల ఆరోగ్యానికి దెబ్బతిన్నాయి. అందుకే టేస్టీ మేనేజర్ని, CEOని, చైర్మన్ని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నాం అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ జోష్న చెంప పగలు కొడతాడు. జోష్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని నిన్ను ముందుకు తీసుకెళ్ళమంటే ఈరోజు వాటి నామమూత్ర మాత్రాలు కూడా లేకుండా చేస్తున్నావా? అసలు నిన్ను తాత ఇలా జరుగుతుందని నోర్మోయ్. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? కాసేపట్లో ఇంకా పోలీసులు ఇంటికి వస్తారు, మనల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని శివనారాయణ అంటూ ఉంటే ఇక దశరథ, మనమే తప్పు చేశాం నాన్న, మనమెందుకు జైలుకు వెళ్ళాలి? కరెక్ట్గా చెప్పావు దశరథ, తప్పు చేసిన వారే జైలుకు వెళ్ళాలి. ఇక పారిజాతం, అదేంటండి, ఎంతైనా జోష్న మీ మనవరాలు, అలా వదిలేస్తారా? వదిలేకపోతే నెత్తిన పెట్టుకోమంటావా? ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తుందో. అందుకే ఒకసారి జైలుకు వెళ్తే బుద్ధొస్తుంది. తాత ప్లీజ్ తాత అని అంటూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ ఇంటికి వస్తాడు. సార్, మేము మీ టేస్టీ చెకింగ్ మేనేజర్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము, మీ పని మీరు చేయండి అని శివనారాయణ అంటాడు. ఇక పోలీసులు జోష్నని అరెస్ట్ చేస్తూ ఉంటే పారిజాతం, జోష్న జోష్న ఏంటండి నా మనవరాలు అలా గాలికి వదిలేశారేంటి? జోష్న జోష్న అంటూ ఇక తను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. సుమిత్ర ఇంకా ఏడుస్తూ, ఏంటండి జోష్న ఇలాంటి పనులు చేస్తుందని అస్సలు అనుకోలేదు అని సుమిత్ర ఏడుస్తూ ఉంటే ఇక శివనారాయణ, జోష్న ఎప్పుడైతే మానవత్వాన్ని మర్చిపోయి వాళ్ళ రెస్టారెంట్ని తగలబెట్టిందో ఆ రోజే మనం జోష్నకి బుద్ధి చెప్పాల్సింది. తప్పు చేశామనుకుంటా అని శివనారాయణ అంటాడు. ఇక దశరథ, నాన్న ఈ విషయంలో మనం కార్తీక్ హెల్ప్ తీసుకోవాల్సింది నాన్న. వాడే దీనికి సొల్యూషన్ చెప్పగలడు. వాడు మాత్రమే జోష్నని బయటికి తీసుకురాగలడు. ఏంట్రా నువ్వంటుంది? అవును నాన్న, వాడికి మాత్రమే వీటన్నిటి గురించి బాగా తెలుసు. మీరు వాడితో ఒక్కసారి మాట్లాడితే. నేనా వాడితోనా అని శివనారాయణ అంటాడు. ఇక కార్తీక్కి అలాగే దీపకి కూడా విషయం తెలుస్తుంది. మరి దీప, కార్తీక్ బాబు తాతయ్య గారికి ఈ విషయం తెలిస్తే చాలా బాధపడతారు. మీరు వెళ్ళి ఏదో ఒకటి చేసి జోష్నని బయటకు తీసుకురండి. దీప, అలాంటి వాళ్ళకి అలాంటి శిక్ష పడాల్సింది. ఏంటి కార్తీక్ బాబు మీరు అంటుంది? నీకు తెలీదు జోష్న ఎలాంటి తప్పులు చేసిందో. నాకంతా తెలుసు కార్తీక్ బాబు. మన టిఫిన్ బండిని కాల్చింది జోష్నే కదా. దీపా, తెలుసు కార్తీక్ బాబు, కానీ ఈ విషయం మీరు నా దగ్గర దాచిపెట్టారు, నేను కూడా మీ దగ్గర దాచిపెట్టాను. అయినా సరే నువ్వు జోష్న మీద జాలి చూపిస్తున్నావా? కార్తీక్ బాబు, జోష్న తప్పు చేసుండొచ్చు, కానీ సుమిత్రమ్మ తాతయ్య గారు జోష్న వల్ల బాధపడకూడదు. అందుకే చెప్తున్నాను, వెళ్ళి జోష్నని విడిపించండి అని అంటుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్లో ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న వల్లే ఇక వాళ్ళ